Hi bro, నీ పేరు?
Hi bro. అరవింద్.
సినిమాలు చూస్తూ ఉంటావా?
చూస్తా ఉన్నాం.
Bro, Devara, Pushpa two, Game Changer, O G, ఈ నాలుగు సినిమాల్లో ఎక్కువ ఏ సినిమా కోసం వెయిట్ చేస్తావు?
Devara. Devara అంటే ఎన్టీఆర్ ఫ్యాన్.
ఎందుకు Devara? ఉమ్. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు సినిమా?
థియేటర్లు అయితే పగిలిపోతాయి బ్రో, కన్ఫామ్ అది అంతే బ్రో.
ఉమ్. ఉమ్.
ఇంకా పక్కా ఇంకా రాసి పెట్టుకోండి, థియేటర్లు పగిలిపోతాయి ఎన్టీఆర్ దయ వల్ల అంతే.
అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి వల్ల అంటావా, లేకపోతే కొరటాల శివ గారి వల్ల అంటావా? ఉమ్.
ఎన్టీఆర్ పక్కా.
నీకు ఎన్టీఆర్ అనగానే ఫస్ట్గా గుర్తుకొచ్చేది ఏంటి?
ఇంకా అంటే man man of masses, dance డాన్స్కి పెట్టిందే పేరు ఎన్టీఆర్. ఇంకా.
హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్, హరికృష్ణ, degree.
ఏం చదువుతున్నావు bro? Bro bro Devara, Pushpa, Game Changer, O G, ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నావు?
Devara, because N T R fan అంతే.
ఎందుకు Devara? ఉమ్. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు సినిమా?
హిట్ అంతే, హిట్.
ఉమ్. నీకు ఎన్టీఆర్ అనగానే నీకు గుర్తుకొచ్చేది ఏంటి first?
Man of masses అంతే.
ఎన్టీఆర్ డై హార్ట్ ఫ్యానా నువ్వు?
డ్యాన్స్ ఇంకా అన్నీ ఇంక చాలా చాలా ఉంటాయి, అన్ని చెప్పలేము.
ఆ.
సింగిల్ టేక్ అన్నీ ఉంటాయి ఇంకా.
ఉమ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.